హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు మన కిచెన్లో మనం నోటికి కారంగా తినాలి అనిపించినప్పుడు, వంట ఏమి చేసుకోబుద్ధి కానప్పుడు చాలా టేస్టీగా అండ్ సింపుల్గా కారం రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కారం రైస్ కేవలం ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రైస్ అనేది చేసుకున్నాక కొన్ని ఉల్లిపాయలు అనేది పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోవాలి. దానిలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఇది ఒక నిమిషం పాటు పల్లీలు అనేది ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు వేసి మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని జస్ట్ ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కారం అనేది మాడిపోతుంది. ఇప్పుడు దీనిలోకి అన్నం అనేది వేసుకోవాలండి. వేడిగా ఉండే అన్నం కాకుండా ఇలా చల్లగా అయిన అన్నం అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనిలోకి కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేంత విధంగా ఒక రెండు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీ అయిన మన కారం రైస్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కారం రైస్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా సింపుల్గా మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఎప్పుడైనా సరే ఎక్కువ అన్నం అనేది ఉండిపోయినా, అలానే రాత్రి చేసిన అన్నం మిగిలిపోయినా కూడా పొద్దున్న తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలా కారం రైస్ చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టుకున్న రైస్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలానే కొంచెం నిమ్మకాయ అనేది పిండుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ కారం రైస్ కాడ బిర్యానీలు అవి కూడా పనికిరావండి, అంత బాగుంటుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే please like and share and subscribe. Thank you.